మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. మహాకవి శ్రీశ్రీ తాను రాయదలుచుకున్న సాహిత్యాన్ని ప్రధాన స్రవంతి సాహిత్య మార్గంలో రాయలేకపోయిన దాన్ని తన అంతరంగంలో ఉన్న చాలా భావాలను సినిమా పాటల ద్వారా ఆయనకి వ్యక్తీకరించేటువంటి అవకాశం దొరికిందని చెప్పి ఇంతకుముందు మనము శ్రీశ్రీ పాటల గురించి చెప్పుకునేటప్పుడు మనం చెప్పుకున్నాం. ఈ రోజున ఇంకొక అత్యంత మధురమైన శ్రీశ్రీ పాటను గురించి మనం మాట్లాడుకుందాం. ఈ పాట భార్యాభర్తలు అనే సినిమాలోది. ఈ భార్యాభర్తలు సినిమా 1961లో వచ్చింది. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు నాయకుడు, అందులో ఆయన పేరు ఆనంద్. కృష్ణకుమారి నాయిక, అందులో ఆమె పేరు శారద. అట్లాగే నాగేశ్వరరావు గారి తండ్రిగా గుమ్మడి నటించారు. అట్లాగే కృష్ణకుమారి గారి తండ్రిగా ఆమె రమణారెడ్డి గారు, తల్లిగా సంధ్య అంటే జయలలిత గారి తల్లి నటించారు. అయితే ఈ నాయిక చిన్న కుటుంబానికి, పేద కుటుంబానికి చెందినది. ఆమె తండ్రి ఒక లాయర్ గుమస్తాగా పనిచేస్తూ ఉంటాడు. చాలా తక్కువ ఆదాయము, పైగా ఆయనకు రెండో పెళ్ళి. ఈమె తల్లిని పిన్ని అని పిలుస్తుంది, సవతి తల్లి. అట్లాగే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన అందులో ఈ ఆనంద్ అనే పాత్ర చాలా సంపన్న కుటుంబానికి చెందినటువంటి వాడు. ఆయన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి కొడుకు, బాగా సంపన్నులు, విలాసంగా తిరుగుతుంటాడు. చదువుకోవడానికి మద్రాసు వెళ్ళాడు. ఆయన ఎప్పుడు చదువు మీద ధ్యాస కన్నా కూడా అమ్మాయిల చుట్టూ తిరగటం, విలాసవంతమైన జీవితాన్ని గడపటం, అమ్మాయిలతో వాళ్ళని అనుభవించటం, వదిలేయటం, ప్రేమ అంటే నాకు నచ్చదు, పెళ్ళంటే నాకు నచ్చదు అని చెప్పడం జరుగుతుంది. ఈ క్రమంలో ఆయనకి శారద ఒకరోజు తారసపడుతుంది. ఆ అమ్మాయి లక్షణం ఈయనకు నచ్చుతుంది. ఆయన ప్రేమించాలని అనుకుంటాడు. మొదట్లో ఆమెను కూడా అల్లరి చేయాలని అనుకుంటాడు. కానీ ఆమె ఎదురు తిరుగుతుంది. నేను అందరిలాంటి అమ్మాయిని కాదు అంటుంది. అయితే ఈయన చెల్లెలు ఒక స్కూల్లో ఆమె చదువుతుంటే ఆ స్కూల్లో ఈమె టీచర్గా ఉంటుంది. అనుకోకుండా ఆ ఇంట్లోనే ట్యూషన్గా వస్తుంది. అలా పరిచయం అయిన తర్వాత ఆమెను ఒకరోజు దొంగచాటుగా డ్రైవర్ వేషం వేసుకొని ఇంటికి తీసుకొస్తాడు. దానివల్ల ఆమెకు అపవాదు కలుగుతుంది. తప్పనిసరి పరిస్థితిలో ఈ అపవాదు పోగొట్టుకోవటానికి ఆమె ఈ ఆనంద్ అనే ఆయన్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. తనకిష్టం లేని పెళ్ళి, బలవంతంగా చేయబడినటువంటి పెళ్ళి, తల్లిదండ్రుల మాటను ధిక్కరించలేక జరిగినటువంటి పెళ్ళి. ఈ పెళ్ళి అయిన తర్వాత ఆ తర్వాత నాగేశ్వరరావు అంటే ఆనంద్ వాళ్ళ తండ్రికి పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉంటాయి. అప్పటికే పెళ్ళయింది, కొత్త పెళ్లి కూతురు ఇంట్లో ఉంది. ఆమెకి నగలు నట్ర ఆ వైభవం అంతా ఆమెకి ఇచ్చేస్తారు. ఆమె తిరస్కరించుంది, కానీ వాళ్ళ అత్తమామల కోరిక మేరకు పెట్టుకోవాల్సి వస్తుంటుంది. ఈ వైభవాన్ని చూడాల్సి వస్తుంటుంది.
అయితే ఈమె బాగా పాడుతుందని సంగీతం నాకు తెలిసిన మనిషి అని చెప్పి వాళ్ళకి తెలిసి ఆ పుట్టినరోజు వేడుకల్లో ఒక పాట పాడమంటారు. ఆమెకు పాడటం ఇష్టం లేదు. పోయి భర్త పోయి అడుగుతాడు, పాడు ఒక పాట పాడు, అందరూ అడుగుతున్నారు కదంటే నేను పాడను, నాకు పాడే ఆలోచన మూడు లేదంటుంది. అట్లాగే ఆమె శిష్యురాలు అంటే హీరోయిన్కి హీరో గారి చెల్లెలు పోయి కూడా అడుగుతుంది, పాడనంటది. ఈ లోపల అత్తగారికి చెప్తే అత్తగారు వచ్చి అమ్మ అందరూ అడుగుతున్నారు కదా నువ్వు ఒక పాట పాడొచ్చు కదా అంటుంది. అప్పుడు అత్తగారి మాటను తీసేయలేక ఇష్టం లేకుండా అక్కడ పాట పాడుతుంది. ఆ పాటని ఆ సందర్భానికి అనుకూలంగా శ్రీశ్రీ గారిని పాట రాయమన్నారు. ఈ సందర్భానికి అనుకూలంగా శ్రీశ్రీ గారు చాలా అద్భుతమైనటువంటి పాటను రాశాడు. అది ఆ పాట ఏంటంటే అది వీణ పాట. హీరోయిన్ వీణ వాయించుకుంటూ పాట పాడుతుంది. అప్పట్లో సినిమాల్లో వీణ వాయించుకుంటూ పాట పాడే హీరోయిన్లు ఉండటం, అట్లాగే పియానో వాయిస్తూ పాట పాడే హీరోలు ఉండటం 60s 70sలో అదొక పెద్ద ఫ్యాషన్. అటు హిందీ సినిమాల్లోంచి ఈ ఫ్యాషన్ తెలుగులోకి వచ్చింది. దాంట్లో వీణ పాటలు చాలా సందర్భాలు వచ్చినాయి. వీణ పాటలు రాయటంలో దాశరథి గారు ఎక్స్పర్ట్ అని ఒక పేరుంది. దాశరథి గారు చాలా వీణ పాటలు ఆయన రాశాడట. కానీ ఈ వీణ పాటను మాత్రం శ్రీశ్రీ గారు రాశారు. చాలా అద్భుతంగా రాశాడు. ఆ పాట ఏంటంటే, ఏమని పాడుదునో ఈవేళ మానస వీణ మౌనముగా నిదురించిన వేళ. ఇది పల్లవి. ఈ పాటకి ఇందులో చరణాలు, ఆ సాహిత్యం ఆ సందర్భానికి అనుకూలంగా చాలా అద్భుతంగా సాహిత్యాన్ని సృష్టించాడు శ్రీశ్రీ గారు. ఈ పాటలో ఒకసారి సాహిత్యం చూద్దాం, తర్వాత దీని గురించి ఇంకా వివరాలు మాట్లాడుకుందాం రండి. ఏమని పాడెదనో ఈవేళ మానస వీణ మౌనముగా నిదురించిన వేళ. వీణ పాట వీణ వాయిస్తూ పాడుతుంటుంది, కానీ పల్లవిలోనే వీణ ప్రసక్తి తీసుకొచ్చాడు శ్రీశ్రీ గారు. అది ఇక్కడ ప్రత్యేకత. ఏమని పాడేదనో ఈవేళ మానస వీణ, రూపకాలంకారం, మెటఫర్. నా మనసు అనేటటువంటి వీణ మౌనముగా నిదురించినది, ఏమని పాడతాను అని చెప్తుంది హీరోయిన్. ఏమని పాడేదనో ఈ వేళ మానస వీణ మౌనముగా నిదురించిన వేళ. తర్వాత చరణాలు వస్తుంటాయి. జగమే మరచి హృదయ విపంచి, జగమే మరచి హృదయ విపంచి, గారడిగా వినువీధి చరించి, కలత నిదురలో కాంచిన కలలే గాలి మేడలై కూలే వేళ, ఏమని పాడెదనో ఈ వేళ మానస వీణ మౌనముగా నిదురించిన వేళ. అలా ఉంటుంది. ఇంకొక చరణం చూడండి. వనసీమలలో హాయిగా పాడే, వనసీమలలో హాయిగా హాడే, హాయిగా ఆడే, రాచిలుక నేను రాణిని చేసే, పసిడి తీగల పంజరమిదిగో పలుకవేమని పిలిచే వేళ, ఏమని పాడేదనో ఈ వేళ, ఏమని పాడేదనో ఈ వేళ అంటుంది ఆమె. సరిగ్గా ఈ రెండు చరణాల్లో కూడా అక్కడ ఉన్న నాయిక మనస్థితిని చాలా చక్కగా వర్ణించాడు శ్రీశ్రీ గారు.
చక్కటి అలంకారం, ఒక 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 అద్భుతమైన మానస వీణ మౌనముగా నిద్రించిన వేళ అనటమే కాకుండా జగమే మరచి హృదయ విపంచి గారడిగా వినువీధి చరించి కలత నిదురలో కాంచిన కలలే. ఆమె ఒక సాదాసీదాగా ఉండేటువంటి ఒక కుర్రవాడు ఆమెకి భర్తగా రావాలని, ఒక ఆదర్శవంతమైన జీవితం గడపాలని కోరుకుంటుంది. వీడు ఆడపిల్లల్ని ఆడుకొని బంగారు బొమ్మల్లాగా చూసేటటువంటి వాడు దొరికాడని చెప్పి, తర్వాత నాకు ఒక బంగారు పంజరంలాగా ఉంది ఇల్లు, ఇంత సంపన్నమైన కుటుంబం కావాలని నేను కోరుకోలేదనే మనసు అక్కడ ఆమె పాడుతుంది. అక్కడ ఆనందంగా పుట్టినరోజులో పాడాల్సిన పాటని పాడలేదు ఆమె. కానీ మిగతా వాళ్ళందరూ కూడా మంచి వీణవాద్యాన్ని దీన్ని ఆనందిస్తారు. ఇంకా ఈ పాట వెనకకి వెళితే నేను సంగీతజ్ఞులతో మాట్లాడి తెలుసుకున్న విషయాలు ఏంటంటే, ఈ పాటని సింధు భైరవి రాగంలో సెట్ చేశారు. సింధు భైరవి రాగానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే అది కరుణని, ప్రేమని, అంతర్గతంగా ఒక విషాదాన్ని పలికిస్తుంది ఆ రాగం. మీరు ఈ పాట లింక్ని నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, మీరు ఆ పాటని వినండి ఒకసారి. మీరు వింటే దాంట్లో ఉన్న మాధుర్యం తెలుస్తుంది. చాలా దీనంగా వేదనతోటి లోపలకు చొచ్చుకుపోయేటటువంటి గుణం ఈ రాగానికి ఉంటుంది. ఈ రాగం హిందుస్థానీ రాగాల్లో నుంచి కర్ణాటక సంగీతంలోకి వచ్చిందని చెప్తారు. ఈ హిందుస్థానీ రాగం కూడా, ఇది కూడా మనకి మిడిల్ ఈస్ట్ నుంచి, అంటే మధ్య ప్రాంతం నుంచి అరేబియన్ కంట్రీస్ దగ్గర నుంచి వచ్చిందని చెప్తారు. అంతేకాకుండా పవిత్ర ఖురాన్ని ఈ రాగంలో పాడతారట. ఇంకా ఇది విశేషం చెప్పాలంటే దీంట్లో పూర్తి స్వరాలు 12 స్వరాలు ఇందులో పలుకుతాయట. దీన్ని పాడటం చాలా కష్టమని వాళ్ళు సంగీతజ్ఞులు చెప్తారు. ఈ సింధు భైరవి రాగంలో అక్కడ ఉన్నటువంటి ప్రేమని, కరుణని, విషాదాన్ని పలికించే ఈ రాగంలో ఎస్ రాజేశ్వరరావు గారు దీనికి సంగీతం సమకూర్చారు. ఇంకా దీనికి చెప్పుకోవాల్సినటువంటి విశేషం ఏంటంటే, ఈ పాట ప్రారంభంలో, అది వీణ పాట అనుకున్నాం కదా, ఆ పాట ప్రారంభంలో సింధు భైరవి రాగాన్ని వీణ మీద ఆలాపిస్తారు. వీణ మీద ఆలపించిన తర్వాత మళ్ళీ వస్తుందన్నమాట. అది ఇంకా గొప్పగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వీణను పలికించింది సుప్రసిద్ధ ప్రపంచ ప్రసిద్ధ పొందినటువంటి వైణికుడు చిట్టిబాబు గారట. ఈ చిట్టిబాబు గారు ఏమని శంకర శాస్త్రి గారి శిష్యుడు. చిట్టిబాబు గారు అందులో వీణ వాయించారని చెప్పి, అంటే హీరోయిన్ నటిస్తుంది అంతే వాయించినట్టుగా, కానీ నిజానికి వెనక వాయించింది చిట్టిబాబు గారు. అంతేకాకుండా ఈ పాటలకు ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏంటంటే, ఈ పాటని వసంత కోకిల, సుమధుర కోకిల సుశీలమ్మ గారు పాడారు. అసలు ఆ పాట కంఠం, ఆమె కంఠం ఆ పాటలో ఎంత బాగుంటుందంటే అమృతపు జల్లులు కురిసినట్టుగా ఉంటుంది. మధురాతి మధురంగా ఉంటుంది ఆమె కంఠం. ముఖ్యంగా పి సుశీల గారి కంఠం 1960, 1970, 75 దాకా వచ్చినటువంటి పాటల్లో అత్యంత మధురంగా ఉంటుంది. ఆ తర్వాత 80 దశకం నుంచి ఎన్టీ రామారావు, ఈ కొత్త తరహా సినిమాలు వచ్చిన తర్వాత నుంచి ఈ కొత్త బీటుతో వచ్చినటువంటి పాటలు పాడటానికి ఆమె కంఠాన్ని మలచుకునేటటువంటి క్రమంలో కొన్ని మార్పులకి వయసుతో పాటు వచ్చినటువంటి పరిణామాలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ సుశీల పాట ఇందులో మధురాతి మధురం. ఆ పాట వింటుంటే అమృతపు జల్లు మనసు మీద కురిసినట్లు అనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. ముఖ్యంగా వీణానాదం, రెండే వాద్యాలు ఇందులో మనకు వినిపిస్తుంటాయి. ఒకటి తబలా, ఒకటి వీణానాదం. ఈ రెండే డామినెంట్గా వినిపిస్తూ ఉంటే అత్యంత మధురంగా ఉంటుంది ఈ పాట. శ్రీశ్రీ ఇంత అత్యంత మధురమైన పాటలు సృష్టించాడా అని చెప్పి తెలుసుకోవాలంటే ఈ పాట వినాలి మిత్రులారా. ఇలాంటి పాటలు శ్రీశ్రీ గారు చాలా సినిమాల్లో చాలా పాటలు రాశాడు. ఇందులోనే ఇంకొక పాట ఉంది. ఇందులోనే ఇంకొకటి జోరుగా హుషారుగా షికారు పోదామని చెప్పి అక్కినేని నాగేశ్వరరావు గారు వేరే అమ్మాయిలతో తిరుగుతున్న పాట అందులో ఉంటుంది. అది కూడా ఘంటసాల గారు పాడతాడు. ఇంకా ఇందులో ఇదే సినిమాలో ఇంకొక పాట ఉంది, మధురం మధురం ఈ ఈ ఈ క్షణం అని చెప్పి వచ్చేటటువంటి ఇద్దరు హీరో హీరోయిన్ల మధ్యలో ఇంకో పాట ఉంటుంది. ఇంకొకసారి ఈ పాటల గురించి కూడా విందాము. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మీలాగా ఎందరో ఈ ఛానల్ని ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.